మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, director Ram Gopal Varma గారు మరొక వివాదంలో చిక్కుకున్నట్టుగా కనిపిస్తుంది సార్. అతని పైన మాజీ ఐపీఎస్ సంజన అంజనా సిన్హా అనే ఒక మాజీ ఐపీఎస్ అయితే కేసు నమోదు చేయడం జరిగింది సార్. ఇది ఇప్పుడు వైరల్ అయిపోతుంది. మరి అరెస్ట్ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా ఆర్జీవి గారిని అని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. అసలు ఏంటి కేసు, ఏంటి వివాదము, మరి ఇప్పుడు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ పరిస్థితి ఏంటి సార్?
అంటే రామ్ గోపాల్ వర్మ కేసులు కొత్త కాదు, ఆయన మీద అనేక కేసులు ఉంటాయి. ఎందుకంటే ఆయన అనేక సార్లు వివాదాస్పద స్టేట్మెంట్లు ఇవ్వడం, ముఖ్యంగా దేవుళ్ళ మీద కామెంట్లు చేయడం, దానివల్ల ఆయన మీద హిందూ హిందుత్వవాదులు కేసులు పెడుతుంటారు, ఆర్ఎస్ఎస్, బీజేపీ వీళ్ళంతా. అట్లాగే ఆయన తెలుగుదేశం మీద కూడా సినిమాలు తీయడం కానీ, తెలుగుదేశం నాయకుల మీద మాట్లాడడం కానీ, దానివల్ల ఆయనకి వ్యూహం ఈ సినిమాలకు సంబంధించి కూడా ఆల్రెడీ కేసులు ఉన్నాయి. మొన్న కూడా ఒంగోలులో ఆయన దాదాపు పదకొండు గంటలు ఒంగోలు పోలీస్ స్టేషన్లో ఆయన్ని ప్రశ్నించారు. సో బెయిల్ మీద ఆయన బయట ఉన్నాడు. సో ఆయన కేసులు అయితే ఏం కొట్టేయలేదు, కేసులు అయితే ఉన్నాయి. సో ఆయన కూడా ఆ తర్వాత లోకేష్ మీద కానీ, పవన్ పవన్ కళ్యాణ్ మీద కానీ, చంద్రబాబు మీద కానీ మాట్లాడడం అనేది బాగా తగ్గించేశాడు. అయితే ఇప్పుడు ఈ వివాదం ఏంటంటే, ఒక మహిళా ఐపీఎస్, అంటే మాజీ మహిళా ఐపీఎస్ ఆఫీసర్, రిటైర్డ్ అయిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంజనా సిన్హా పేరు, ఆమె రాయదుర్గంలో కంప్లైంట్ ఇచ్చారు. నిజానికి ఇది కొద్దిగా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఆమె ఏం కంప్లైంట్ ఇచ్చారంటే, నా అనుమతి లేకుండా నా ఫోటోను దహనం అనే సీరియల్లో, వెబ్ సిరీస్లో రామ్ గోపాల్ వర్మ యూజ్ చేశాడు, ఇది నా ప్రతిష్టకు భంగం కలిగింది, సో నా అనుమతి లేకుండా చీటింగ్ దీంతో చేశాడు, చీట్ చేశాడు అనేది ఆమె ఆరోపిస్తున్నది. ఆ కేసుని నమోదు చేసుకుని మాజీ ఐపీఎస్ కాబట్టి ఎఫ్ఐఆర్ కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్ చేశారు. ఈయన మీద I P C four five zero nine, four sixty eight, four sixty nine, five hundred, one twenty B ఈ సెక్షన్ల కింద కేసు పెట్టారు. ఐపీసీ ఎందుకు పెట్టారంటే ఇది ఓల్డ్ కేసు. ఈ వెబ్ సిరీస్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పద్నాలుగున ఎంఎక్స్ ప్లేయర్లో రిలీజ్ అయింది ఈ వెబ్ సిరీస్. నిజానికి ఈయన డైరెక్టర్ కాదు దీనికి, దీనికి అగస్త్య మంజు, అంటే చాలా సినిమాలు ఆ మధ్యకాలంలో అగస్త్య మంజునే చేసేవాడు, అగస్త్య మంజునే చేశాడు, దీన్ని డైరెక్షన్ చేశాడు.
ఓకే.
బట్ రామ్ గోపాల్ వర్మ దీనికి ప్రొడ్యూసరు, ప్రజెంటరు, అంటే రామ్ గోపాల్ వర్మ బ్యానర్లో ఏ సినిమా వచ్చినా ఆయనేదే, మిగతా వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు తప్ప మొత్తం ఆయన సూపర్విజన్ అంతా ఆయనదే ఉంటుంది.
ఫైనల్గా ఎడిటింగ్ కూడా ఆయనే చేసుకుంటాడు. కాబట్టి వీళ్ళు ఏంటంటే వెళ్ళి షూట్ చేసుకుని వస్తారు. అంటే ఒక రిమోట్ మోడల్లోకి వెళ్ళిపోయాడు ఆయన. చాలా సినిమాలు రిమోట్ మోడల్లో చేస్తుంటాడు.
ఉమ్.
సో ఆయన తీరు ఏంటంటే డైరెక్టర్ అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, షూటింగ్ దగ్గర ఉండాల్సిన అవసరం, రిమోట్గా చేయొచ్చు అనేది. అది మామూలుగా హాలీవుడ్లో కూడా చాలామంది డైరెక్టర్లు రిమోట్గా డైరెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ కొన్నిటికి ఏంటంటే సెకండ్ యూనిట్, థర్డ్ యూనిట్ అని పెద్ద ఉన్నవి కొన్ని కొన్ని పోర్షన్లు కో డైరెక్టర్గా అసోసియేట్ డైరెక్టర్కి ఇచ్చేసి మీరు చేసేయండి అంటారు. వీళ్ళు దాన్ని మానిటరింగ్ చేస్తారు. రామ్ గోపాల్ వర్మ కూడా అలాగే చేస్తాడు. అలాగే దహనం అనే సిరీస్, వెబ్ సిరీస్ రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయితే ఆమె ఇప్పుడు ఎందుకు కేసు పెట్టింది అనేది కొంత ఇదనమాట. అంటే ఆమెకు అప్పుడు తెలియదా, లేకపోతే లేటుగా ఇప్పుడు ఎవరైనా ఆమె చూడకుండా, ఎందుకంటే ఆమె అన్ని వెబ్ సిరీస్ చూడకపోవచ్చు కదా, సో అలాగా చూడకుండా ఇప్పుడు ఎవరైనా చెప్పినాక ఆమె చూసి పెట్టిందా? మామూలుగా అయితే ఇలాంటి జరిగినప్పుడు ఏం చేస్తారంటే నోటీసులు ఇస్తారు. ఇప్పుడు మన ఛానల్ ఉంది, ఏదో తమ్మునైలు పెడతాం మనం, జనం చూస్తారని. ఆ తమ్మునైలు ఊరికో ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఫోన్ చేయడం కానీ లేకపోతే నోటీస్ ఇవ్వడం కానీ ఇది తీసేయండి అని చెప్తారు.
ఓకే.
మనం తీసేయకపోతే, నోటీస్ ఇచ్చినా కూడా తీసేయకపోతే అప్పుడు వాళ్ళు కేసు పెట్టే అవకాశం ఉంది, జనరల్ ప్రొసీజర్. కొంతమంది అవేమీ చేయకుండా కూడా కేసు పెట్టేసే వాళ్ళు ఉన్నారు. అట్లా కూడా జరిగినాయి, మనకు కూడా జరిగినాయి, చాలామందికి జరుగుతుంటాయి. మామూలుగా కొంతమంది ఏమో నోటి ఫస్ట్ ఫోన్ చేసి చెప్తారు, సో తీసేయలేదంటే నోటీస్ పెడతారు, లీగల్ నోటీస్ లాయర్ ద్వారా ఇస్తారు.
ఉమ్.
లీగల్ నోటీస్కి మనం రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సో మనం అప్పుడు కూడా తీయలేదంటే అప్పుడు మన మీద కేసు పెడతారు, ఇట్లా నా పర్మిషన్ లేకుండా నా మీద ఇలాంటి టైటిల్ పెట్టారనేది చెప్తారు.
ఓకే.
సో ఈమె మరి లీగల్ నోటీసు ఆర్జీవికి అసలు ఇచ్చిందా దాన్ని తీసేయమని? ఎందుకంటే ఒకసారి వెబ్ సిరీస్ రిలీజ్ అయినాక జనంలోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు తీయాలంటే తీయచ్చు, అదేం పెద్ద విషయం కాదు. ఎంఎక్స్ ప్లేయర్లో ఉంటుంది కాబట్టి ఆ ఫోటో తీసేయమని చెప్పొచ్చు. కాకపోతే ఎలా వాడారు ఏంటని డీటెయిల్ అయితే తెలియదు. నేను ఈ వెబ్ సిరీస్ అయితే చూడలేదు, బట్ అప్పట్లో రివ్యూలో చదివాను దహనం. ఇది బేసిక్గా ఇది ఏంటంటే పరిటాల రవి లైఫే. ఆయన ఆల్రెడీ రక్త చరిత్ర తీశాడు. మామూలుగా రామ్ గోపాల్ నేచర్ ఏంటంటే ఆయనకు ఒక సబ్జెక్ట్ దొరికిందనుకో దాన్ని బాగా అరగదీస్తాడు. అరగదీసి దాన్ని ఇంకో బోరు కొట్టే వరకు తీస్తుంటాడు. ఆయనకి బోరు కొట్టే వరకు, జనాలకి ఎప్పుడో బోరు కొడుతుంది అది వేరే విషయం, ఆయనకి బోరు కొట్టే వరకు అది తీస్తుంటాడు.
ఓకే. ఉమ్.
ఏదైనా గాడ్ ఫాదరు ఆయనకి ఒక అబ్సెషను, అలాగా ఆయనకు ఒక థీమ్ దొరికితే దాన్ని రకరకాలుగా ఇంకా వాడుతుంటాడు అనమాట.
ఉమ్.
సో ఆర్టిస్టులైనా అంతే, ఆయనకి ఎవరైనా ఒక ఆర్టిస్టు అమ్మాయి అయినా అబ్బాయి అయినా దొరికారనుకో వాళ్ళని రిపీట్ చేస్తూ ఉంటాడు. అదే ఆయన కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంటాడు, స్పీడ్గా కూడా అవుతుంది. అది ఆయన మోడ్ ఆఫ్ ఇదనమాట. సో అలాగా ఆల్రెడీ రక్త చరిత్ర వచ్చింది, ఆల్రెడీ శ్రీరాములయ్య అని ఇంకో సినిమా వచ్చింది, పరిటాల రవి బేస్ చేసుకొని ఇంకా వేరే వచ్చాయి. ఈ మధ్య మా సిరీస్లో కూడా దాని ఎపిసోడ్లు వాడారు కొన్ని. ఎవరు అతను,
దేవకట్ట తీసి మయసభ.
దేవకట్ట మైసభలో కూడా యూజ్ చేశారు. అలాగా అది చేయ చేయకూడదని ఏం లేదు. ఒక మనకి హాలీవుడ్లో అయితే ఒక చిన్న దొంగ లైఫ్ కూడా ముప్పై సినిమాలు వస్తుంటాయి దాని మీద, ఒక ఒక దొంగ మీద కూడా. అలాగే ఇప్పుడు వీరప్పన్ ఉన్నాడు, వీరప్పన్ మీద అనేక వెబ్ సిరీస్ సినిమాలు వచ్చాయి. అలాగే పరిటాల రవి దాంట్లో కూడా అంత ఉంది, పొటెన్షియాలిటీ ఉందన్నమాట, పొటెన్షియల్ ఉంది. ఎన్ని వెబ్ సిరీస్ అన్నా చేయొచ్చు, డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చేయొచ్చు అది. సో అలాగే రామ్ గోపాల్ వర్మ ఆల్రెడీ రక్త చరిత్ర వన్ అండ్ టూ తీశాడు. దాన్నే ఇప్పుడు దహనం అనే పేరుతో దాన్ని ఇంకొక యాంగిల్ తీసుకున్నాడు. మామూలుగా రక్త చరిత్ర ఫస్ట్ ఏమో రవి పరిటాల రవి యాంగిల్లో ఉంటే, సెకండ్ ఏమో సూర్య యాంగిల్లో ఉంటుంది, ఇక్కడేమో హరి యాంగిల్లో తీశాడు. అంటే పరిటాల రవి వాళ్ళ నాన్న పరిటాల శ్రీరాములు, ఆయన శ్రీరాములయ్య అంటారు, శ్రీరాములు ఆయన పేరు. ఆయన టీచరు, ఒక ధనిక రైతు అని చెప్పచ్చు. ఆ ఏరియాలో ఏంటంటే ఈ రామగిరి ఆ ప్రాంతంలో అనంతపురం జిల్లాలో రెడ్ల డామినేషన్ ఉండేది బిగినింగ్ నుంచి. ఈయనేమో కమ్మ, ఈ రెడ్డి భూస్వాములు ఉండేవాళ్ళు, కనుముక్కల చెన్నారెడ్డి, నారాయణ రెడ్డి ఇలాంటి కాంగ్రెస్లో ఉంటూ రెడ్లు ఉంటూ వాళ్ళు భూస్వాములుగా ఉంటూ డామినేట్ చేసి జనాల్ని ఇబ్బందులు పెడుతుంటే వాళ్ళ డామినేషన్కి పెత్తందారితనానికి వ్యతిరేకంగా ఈయన పోరాడాలనుకున్నాడు. కానీ ఈయనకేమీ సపోర్ట్ సిస్టమ్ లేదు. అప్పుడు ఈయన గద్దరు సభ ఏదో యూనివర్సిటీలో, ఎస్కే యూనివర్సిటీ అనంతపురం వచ్చినప్పుడు పోస్టర్లు అవి చూశాడు, ఎవరో పాంప్లెట్లు ఇచ్చారు. సో రాడికల్స్ సభ జరుగుతుంది, గద్దరు వస్తున్నాడు అని. సో ఈయన వెళ్ళి మీరు నాకు హెల్ప్ చేస్తారని అడిగారు. సో వాళ్ళు కూడా విస్తరించాలనుకుంటున్నారు నక్సలైట్ మూమెంట్. సో ఈయన వాళ్ళకి కూడా పనికొస్తాడని చెప్పి వాళ్ళు ఎంటర్ అయ్యారు. అలాగా కనుముక్కల చెన్నారెడ్డి, నారాయణ రెడ్డి వీళ్ళని చంపారు నక్సలైట్లే. సో ఇలాగా ఎప్పుడైతే భూస్వాములు ఈయన చంపాడు, ఈయన్ని చంపడానికి ప్లాన్ చేసి ఈయన దగ్గర ఉన్న సిద్ధప్ప అనే అతని ద్వారా ఇతన్ని బస్సులో వెళ్తుంటే దింపించి చంపించారు. దాంతో హరి అని వీళ్ళ ఈయనకి ఇద్దరు కొడుకులు హరి, రవి. సో హరి ఏమో నక్సలైట్లో చేరిపోయాడు. అక్కడ నక్సలైట్ మూమెంట్ ఉంది కాబట్టి వీళ్ళ ఈయన బయట ఉంటే ఇతను కూడా చంపేస్తారని అతను నక్సలైట్ మూమెంట్ చేరాడు. సో దాన్ని భూస్వాములు ఏం చేశారంటే అక్కడ హరిని కూడా పోలీసుల ద్వారా పట్టుకొని ఎన్కౌంటర్ చేస్తూ చంపేశారు. ఈ హరి నక్సలైట్లో చేరినాక ఈ నక్సలైట్ దళాల ద్వారా ఇంకొంతమంది రెడ్డి భూస్వాముల్ని లేకపోతే వాళ్ళ మనుషుల్ని కొంతమందిని హరి కూడా చంపించాడు. ఈ హరి చంపించిన దాని మీద ఫోకస్ చేసి వెబ్ సిరీస్ తీశారని రివ్యూలో నేను చదివాను. అంటే ఒక రకంగా హరి హీరో అనమాట. మొత్తం ఏడు ఎపిసోడ్లు ఏమో ఉన్నాయి ఇవి సీజన్ వన్లో. సీజన్ టూ వస్తుందన్నారు కానీ వచ్చినట్లేదు. సో హరి హీరోగా చేశారనమాట, రవిది కాకుండా. మనకు రక్త చరిత్రలో రవిది చెప్పారు. అంటే హరిని చంపేసినాక రవికి ప్రాణ పాయం ప్రాణాపాయం ఉంటే రవి మళ్ళీ దళంలోకి వెళ్తాడు.
ఉమ్.
దళంలో ఉండి రవి ఏంటంటే తన నాన్న అనుభవం, బ్రదర్ అనుభవం ఇవన్నీ చూసి రవికి అర్థమైంది ఏమంటే మనం నక్సలైట్లో ఉన్నా కూడా పోలీసులైనా మనల్ని పట్టుకొని చంపేస్తారు కాబట్టి మనం మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లోకి వెళ్ళాలి. రెండోది డబ్బులు సంపాదించాలి, పెద్దగా డబ్బులు సంపాదించి పెద్ద సిస్టమ్ని ఏర్పాటు చేయాలనేది రవి నేర్చుకున్నాడు. సో అక్కడి నుంచి ఆయన తెలుగుదేశంలో ఎన్టీఆర్ ఆధ్వర్యంలో చేరడం, అక్కడున్న గనులు కావచ్చు వాటిలో నుంచి పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించి ఒక పెద్ద ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇలాగ ఆయన కొంతకాలం సర్వే కాగలిగాడు. కానీ ఆయన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయనకు ముందుగానే అర్థమైపోయింది, నేను బతకలేను, ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ అనుకుంటే ఏముంది, ఒక సీఎం అనుకుంటే చంపడం పెద్ద విషయం కాదు.
ఉమ్.
సో అలాగా అనుకున్నాడు, తెలుసు కానీ ఆయన ఇంకా వదిలేసి వెళ్ళలేకపోయాడు. అక్కడ నుంచి ఇంకా వైలెన్స్ రకరకాలుగా జరిగి సూరి ఫ్యామిలీలో చాలామంది కోల్పోయారు. సూరి ఇక్కడ రైవల్రీ తీసుకుందాం అని పరిటాల రవిని చంపించారు. మళ్ళీ పరిటాల రవిని చంపిన వాళ్ళందరూ కూడా చనిపోయారు. అలాగే అక్కడ పరంపరగా వైలెన్స్ అనేది ఈ కొనసాగింది. ఈ విషయాలన్నింటినీ బేస్ చేసుకొని దహనం అనే సిరీస్ తీశాడు. ఇప్పుడు ఊహించున్నాడు ఆయన మామూలుగా ఈ ఈ యాంగిల్.
ఓకే.
సో నాకు తెలిసి ఆయన ఏమి అరెస్ట్ చేయకపోవచ్చు, అరెస్ట్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. కానీ దీంట్లో ఇప్పుడు పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణ జరిపిస్తారు.